నమస్తే, welcome to Deeksha news. వివరాల్లోకి వెళితే ఢిల్లీలో ఏపీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి రెండో రోజు పర్యటన కొనసాగుతోంది. కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా ఆధ్వర్యంలో ప్రారంభమైన వామపక్ష తీవ్రవాద నిర్మూలన సదస్సులో సీఎం జగన్ పాల్గొనున్నారు. ఈ కార్యక్రమానికి బీహార్, ఒడిశా, మహారాష్ట్ర, ఏపీ, తెలంగాణ, మధ్యప్రదేశ్, జార్ఖండ్, ఛత్తీస్గఢ్, పశ్చిమ బెంగాల్, కేరళ రాష్ట్రాల ముఖ్యమంత్రులు, హోంశాఖ మంత్రులు, అధికారులు హాజరయ్యారు. నక్సల్ ప్రభావిత రాష్ట్రాలైన ఏపీ, ఒడిశా, తెలంగాణ, పశ్చిమ బెంగాల్, ఛత్తీస్గఢ్, మహారాష్ట్ర, మధ్యప్రదేశ్, బీహార్, జార్ఖండ్లలో చేపట్టాల్సిన జాయింట్ ఆపరేషన్లపై ఈ సమావేశంలో చర్చించనున్నారు. నక్సల్ ప్రభావిత ప్రాంతాలలో అభివృద్ధి పనులపై ఫోకస్ పెట్టనున్నారు. రోడ్ల నిర్మాణం, రెసిడెన్షియల్ పాఠశాలలు, బ్యాంకులు, టెలిఫోన్ టవర్లు ఏర్పాటు తదితర అంశాలపై సమీక్షించనున్నారు. నక్సల్ అణచివేత కోసం పోలీస్ బలగాల ఆధునీకరణ, మెరుగైన మౌలిక వసతులు, రిజర్వ్ బెటాలియన్ ఏర్పాటు, హెలికాప్టర్లు, యూఏవీలు తదితర అంశాలను చర్చించారు. వారాహి విజయయాత్రకు తరలివచ్చిన జన ప్రవాహం ముదినేపల్లి, గురజా రోడ్డు ప్రాంతాన్ని ముంచెత్తింది. కైకలూరు నియోజకవర్గంతో పాటు గుడివాడ, పెడన నియోజకవర్గాల నుంచి పవన్ కళ్యాణ్కి మద్దతుగా అశేష జనవాహిని కదిలొచ్చింది. జన సైనికులు, వీర మహిళలతో పాటు తెలుగుదేశం పార్టీ శ్రేణులు వారాహి యాత్రకు మద్దతుగా తరలివచ్చాయి. వేలాదిగా తరలివచ్చిన పార్టీ శ్రేణుల నినాదాల మధ్య వారాహి రథం నుంచి పవన్ కళ్యాణ్ కైకలూరు నియోజకవర్గ సమస్యలపై, వైసీపీ ప్రభుత్వ ప్రజా వ్యతిరేక విధానాలపై గళం విప్పారు. పార్టీ శ్రేణులకు దిశానిర్దేశం చేశారు. పవన్ కళ్యాణ్ ప్రసంగం సాగినంతసేపు జన సైనికులు హర్షధ్వానాలతో హోరెత్తించారు.
రోజున నూట యాభై పైగా ఎమ్మెల్యేలు, ముప్పై పైగా ఎంపీలు ఉన్న ఒక బలమైన వైసీపీ పార్టీ, ఏమీ లేని ఒక ఎస్ ఉన్న ఎమ్మెల్యే కూడా వెళ్ళిపోయిన ఒక జనసేనకి ఇంత భయపడాల్సిన అవసరం లేదు. తెలుగుదేశం పార్టీ కూడా మీకు ఏ విధంగా కంపారిజన్ లేదని వైసీపీ నాయకులు చెప్తా ఉంటారు. మేమిద్దరం కలిస్తే, జనసేన టీడీపీ కలిస్తే మీరు భయపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మా ఉద్దేశంలో నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు కొట్టేస్తామని చెప్పి ఆత్మవిశ్వాసం ఉన్న వైసీపీకి జనసేన ఒక లెక్క, టీడీపీ ఒక లెక్క. మీకు పైగా ప్రభుత్వానికి సలహాలు ఇచ్చే పెద్ద మనుషులు సెల్ ఫోన్లో మా స్పీచ్లు మరీ చెప్పి మేము ఎన్డీఏ కూటమి నుంచి వచ్చేసాం, బయటకు వచ్చేసాం అని మాట్లాడుతూ ఉంటే, మేము ఎన్డీఏ కూటమిలో ఉంటే ఏంటి, దాని బయట ఉంటే ఏంటి, మీకు ఏంటి భయం ఏంటి చెప్పండి. మీకు మీరు అద్భుతంగా పాలనిస్తూ ఉన్నారు, ప్రజల్ని అద్భుతంగా పాలిస్తున్నారు, బటన్ నొక్కితే డబ్బులు పడిపోతూ ఉన్నాయి. సో వచ్చే ఎన్నికల్లో మీరే గెలవాలి లెక్క ప్రకారం. మీరు మాకు భయపడాల్సిన అవసరం లేదు. నేనే కనుక జనసేనకే కనుక నూట యాభై ఒక్క ఎమ్మెల్యేలు ఉండి ముప్పై మంది ఎమ్మెల్యే ఎంపీలు కనుకుంటే అసలు ప్రతిపక్షాలు ఊసే అతను నేను, నా కాన్ఫిడెన్స్ అది. మీరు భయపడుతున్నారు అంటే, మీరు మమ్మల్ని చూసి భయపడుతున్నారంటే మీరు బలహీన పడుతున్నారని అర్థం. భయపడండి, భయపడాల్సిన అవసరం ఉంది. అలాగే స్థానిక ఎమ్మెల్యే కూడా చాలా చక్కగా పాలిస్తున్నారని వింటా ఉన్నాం. స్థానిక ఎమ్మెల్యే కొడుకు కూడా చాలా అద్భుతంగా కేసులు పోలీస్ స్టేషన్లో మకాం వేసి మరీ వాళ్ళ మీద కంప్లైంట్ ఇస్తే వాళ్ళని భయపెడుతున్నారన్న సంగతి కూడా మాకు అర్థమైంది.
గుడ్డి ప్రభుత్వం కళ్లు తెరిపిద్దామంటూ రేపు వినూత్న నిరసనకు తెలుగుదేశం నిర్ణయించింది. ఈ క్రమంలో తన నివాసంలో పార్టీ ముఖ్య నేతలతో టీడీపీ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ సమావేశమై కార్యక్రమం నిర్వహణపై చర్చిస్తున్నారు. రేపు రాత్రి ఏడు గంటలకు ఇళ్లలో లైట్లు ఆర్పి ఇంటి బయట సెల్ ఫోన్ టార్చ్ లేదా కొవ్వొత్తులు వెలిగించి ఐదు నిమిషాల పాటు నిరసన తెలపాలని నిర్ణయించారు. రోడ్డుపై వాహనాల్లో ఉంటే వాహన లైట్లు బ్లింక్ కొట్టాలని నిర్ణయించారు. శాంతియుత నిరసన కార్యక్రమం రాష్ట్రమంతటా నిర్వహించాలని టీడీపీ నిర్ణయించింది. మోత మోగిద్దాం కార్యక్రమానికి ప్రజల నుంచి స్వచ్ఛందంగా పెద్ద ఎత్తున స్పందన వచ్చిందని లోకేష్ దృష్టికి నేతలు తీసుకొచ్చారు. ప్రజల నుంచి వచ్చిన స్పందన ఓర్వలేకే శాంతియుత నిరసన నిర్వహణ పైన అక్రమ కేసులు పెట్టారని నేతలు మండిపడుతున్నారు. చంద్రబాబు అవినీతి పరుడు కాబట్టే ఎవరూ మద్దతివ్వడం లేదని మంత్రి కారుమూరి అన్నారు. చంద్రబాబు ప్రజల వద్దకు యాక్టర్లను పంపిస్తున్నారు, కానీ ముఖ్యమంత్రి జగన్ ప్రజల వద్దకు డాక్టర్లను పంపిస్తున్నారని చెప్పారు. ఎన్నో కేసుల్లో చంద్రబాబు న్యాయస్థానంలో స్టే తెచ్చుకున్నారని పేర్కొన్నారు. ఇవాల్టికి చంద్రబాబు పాపం పండింది కాబట్టే జైలు పాలయ్యారని అన్నారు. స్కిల్ స్కామ్ సూత్రధారి, లబ్ధిదారు చంద్రబాబేనని చెప్పారు. చంద్రబాబు అవినీతి పరుడు కాబట్టే ఎవరూ మద్దతివ్వటం లేదని మంత్రి కారుమూరి అన్నారు.
చంద్రబాబు నాయుడిని ఏసీబీ కోర్టు జైల్లో పంపించిన కాడి నుంచి టీడీపీ వాళ్ళు, వారికి సంబంధించిన వాళ్ళందరూ కూడా అల్లకొల్లోలం చేయాలని, ఏదో రకమైన అలజడి సృష్టించాలని, ఈ ప్రజలు రోడ్డు మీదకు వచ్చేసి నానా ఇది చేయాలని చెప్పి చాలా కుట్రలు కుతంత్రాలు కూడా పన్నారు. ఏం చేసినా ఏది చేసినా ప్రజలు మాత్రం ఒక్క క్షణం కూడా చంద్రబాబు నాయుడు గురించి ఆలోచించే వాళ్ళే లేకుండా పోయారు. ఎందుకంటే ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలన ఆ రకంగా చేసుకుంటూ వస్తున్నారు, పార్టీలు, ప్రాంతాలు, కులాలు, మతాల అతీతంగా. ఇవాళ చంద్రబాబు నాయుడు గారు ప్రజల దగ్గరికి యాక్టర్లను పంపిస్తుంటే జగన్మోహన్ రెడ్డి గారు డాక్టర్లను పంపిస్తున్నారు. చంద్రబాబు నాయుడు గారు ప్రజల దగ్గరికి యాక్టర్లను పంపిస్తున్నాడు, జగన్మోహన్ రెడ్డి గారు డాక్టర్లను పంపిస్తున్నారు. ఇవాళ ఆరోగ్య సురక్ష ద్వారా రాష్ట్రం అంతా జల్లెడేసి ప్రతి ఒక్క ఇంటికి వెళ్ళి వాళ్ళ ఆరోగ్య పరీక్షలు, టెస్టులు చేసి మందులిచ్చి, ఇంకేదన్నా పై వైద్యం చేయించవలసి వస్తే ఆరోగ్యశ్రీలో పెట్టి చేయించి పెద్ద ఎత్తున ప్రజలకి కావలసిన వైద్యం అందిస్తున్నారు. ఒక పక్క మంచి కూడు గుడ్డ అవరు మకాన్ అన్నట్టు అన్నీ అందిస్తున్నారు.
కృష్ణా జలాల పంపిణీపై పునఃసమీక్షించడం ద్వారా వివాదం సృష్టించి రానున్న తెలంగాణ రాష్ట్ర ఎన్నికల్లో లబ్ధి పొందాలని కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం చేస్తున్న కుట్రలను తిప్పికొట్టాల్సిన అవసరం ఉందని సిపిఐ రాష్ట్ర కార్యదర్శి కె రామకృష్ణ పేర్కొన్నారు. ఈ అంశంపై సీరియస్ గా చర్చించేందుకు రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే అఖిలపక్ష సమావేశాన్ని ఏర్పాటు చేయాలని గురువారం ఒక ప్రకటనలో డిమాండ్ చేశారు. రెండు తెలుగు రాష్ట్రాల మధ్య కృష్ణా జలాల వివాదం సృష్టించి రానున్న తెలంగాణ ఎన్నికల్లో లబ్ధి పొందేందుకు మోదీ సర్కార్ పావులు కదుపుతోందని ఆరోపించారు. దీనివల్ల ఆంధ్రప్రదేశ్కు, ముఖ్యంగా రాయలసీమ ప్రాంతానికి నీరందక తీరని నష్టం జరుగుతుందని సీఎం జగన్ వెంటనే స్పందించాలని ఆయన డిమాండ్ చేశారు.
కృష్ణా జలాల వివాదంపై ఇవాళ కేంద్ర ప్రభుత్వ నిర్ణయం ఏదైతే ఉందో ఈ నిర్ణయం అనేది మళ్ళీ పునఃపంపిణీ జరగడం అంటే ఖచ్చితంగా ఇవాళ ఎగ్జిస్టింగ్ ప్రాజెక్ట్స్ ఏవైతే ఉన్నాయో ఆంధ్ర రాష్ట్రంలోని ఎగ్జిస్టింగ్ ప్రాజెక్ట్స్ కన్నిటి కూడా మరింత ఇబ్బంది కలుగుతుంది. ప్రత్యేకించి రాయలసీమ ప్రాజెక్టులు, అదేవిధంగా నాగార్జున సాగర్ ఆయకట్టుకు ఇబ్బంది ఏర్పడుతుంది. ఎందుకంటే గతంలో ఇచ్చిన బచావత్ ట్రిబ్యునల్ అనుసరించి మన రాష్ట్ర విభజన జరిగేటప్పుడు రెండు వందల తొంభై తొమ్మిది టీఎంసీలు తెలంగాణ ప్రాంతంలో వాడుకోవడానికి, ఐదు వందల పన్నెండు టీఎంసీలు ఆంధ్రప్రదేశ్లో వాడుకోవడానికి ఆమోదించడం జరిగింది. ఇప్పుడు దీన్ని తిరగదోడడానికి ఇప్పుడు నాలుగు రాష్ట్రాల మధ్య కాకుండా ఈ రెండు రాష్ట్రాల మధ్య ఈరోజు మళ్ళీ తీర్పు చెప్పమని చెప్పి సేమ్ బ్రిజేష్ కుమార్ ట్రిబ్యునల్కి వారు వాళ్ళు రెఫర్ చేస్తూ ఉన్నారంటే ఇది ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ ప్రయోజనాలు దెబ్బతీస్తుంది.
ఏపీలోకి టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ వచ్చినప్పటి నుంచి పోలీసుల వ్యవహార శైలిలో మార్పు వచ్చింది. లోకేష్ గన్నవరం వచ్చినప్పటి నుంచి ఆంక్షల పేరుతో టీడీపీ నేతలను పోలీసులు తీవ్ర ఇబ్బందులకు గురి చేస్తున్నారు. టీడీపీ ముఖ్య నేతలే టార్గెట్ గా వ్యవహరిస్తున్నారు. ఉండవల్లి నుంచి రాజమండ్రికి నేడు నారా లోకేష్ వెళుతున్న మార్గంలో పోలీసుల ఆంక్షలు అన్నీ ఇన్ని కావు. రోడ్లపై ఎక్కడికక్కడ బారికేడ్లు పెట్టి ఎవరిని రానివ్వకుండా అడ్డుకుంటున్నారు. టీడీపీ ముఖ్య నేతలను సైతం రోడ్డుకు అడ్డంగా బారికేడ్లు పెట్టి నిలిపివేశారు. టోల్గేట్ల వద్ద నిబంధనలకు విరుద్ధంగా లారీలను అడ్డంగా పెట్టారు. పోలీసుల చర్యలతో సాధారణ వాహనదారులు సైతం ఇబ్బందులు పడుతున్నారు. పోలీసులే కావాలని కవ్వింపు చర్యలకు పాల్పడుతున్నారని టీడీపీ నేతలు వాపోతున్నారు.
స్కిల్ డెవలప్మెంట్కి సంబంధించి ఇరవై ఏడు కోట్ల నిధులు తెలుగుదేశం పార్టీ ఖాతాకు మళ్లించినట్లు దుష్ప్రచారం చేస్తున్నారని ఆ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు కింజరపు అచ్చెన్నాయుడు అన్నారు. రాజకీయ పార్టీకి ఇరవై వేలకు మించి నగదు రూపంలో విరాళం ఇచ్చినట్లయితే అలాంటి వివరాలన్నింటినీ కేంద్ర ఎన్నికల సంఘానికి, ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్కు సదరు పార్టీ వారు తెలియజేస్తారని చెప్పారు. అవి ఎన్నికల కమిషన్ వెబ్సైట్లో అందరికీ అందుబాటులో ఉంటాయని, ఏప్రిల్ రెండు వేల ఇరవై మూడులో ఎన్నికల కమిషన్ వెబ్సైట్ నుంచి తెలుగుదేశం పార్టీ నిధుల వివరాలను సిఐడి అధికారికంగా డౌన్లోడ్ చేశారని చెప్పారు. అందులోనే ఎవరు ఏ రోజు ఎంత మొత్తంలో విరాళాలు ఇచ్చారో స్పష్టంగా ఉందని చెప్పారు.
ఈ కేసు ఎంత దారుణం అంటే, ఎంత దుర్మార్గుడు ఏంటంటే, పిచ్చోడు ఏ రకంగా ఉంటాడనే దానికి ఈ కేసు ఒక బెస్ట్ ఎగ్జాంపుల్. ఎక్కడ ఆధారం దొరకలేదు. కేసు ఎప్పుడో రిజిస్టర్ చేశారు. రెండు సంవత్సరాల తర్వాత చంద్రబాబు నాయుడు గారిని ముద్దాయి పెట్టి కనీసం నోటీస్ ఇవ్వకుండా, ఈ కేసులో ఏం జరిగిందో చెప్పకుండా ఒక ఉగ్రవాదిని అరెస్ట్ చేసినట్టుగా ఒక మిలిటెంట్ రూపంలో వచ్చి అర్ధరాత్రి అరెస్ట్ చేశారు. ఆ రోజు నుంచి కూడా చెప్తున్నాం, తప్పు చేయలేదు, తప్పు చేయవలసినటువంటి అవసరం లేదని. ఈరోజు పిచ్చి జగన్, పిచ్చి మంత్రులు ప్రతి ఒక్కరు మాట్లాడారు. స్కిల్ కేసులో మూడు వేల మూడు వందల కోట్లు చంద్రబాబు నాయుడు అవినీతి చేశాడని. రెండు మూడు రోజులు అయిన తర్వాత మూడు వేల మూడు వందల కోట్లు పోయింది. తరువాత మూడు వందల ముప్పై కోట్లు అవినీతి చేశారని పిచ్చి వాగుడు వాగారు. నిన్నను చివరికి ఇరవై ఏడు కోట్లే అవినీతి జరిగింది, అకౌంట్లో పడ్డాయని చెప్పి ముఖ్యమంత్రి యొక్క దగ్గర మనిషి advocate general additional Ponnavolu Sudhakar Reddy నిన్న కోర్టులో వాదించాడు. ఇరవై ఏడు కోట్లు తెలుగుదేశం పార్టీ అకౌంట్లో పడ్డాయని. ఆ వాస్తవాలన్నీ చెప్తాం. పిచ్చి పిచ్చిగా మాట్లాడి తప్పుడు కేసు పెట్టి అవాస్తవాలు ప్రజలకు చెప్పి ఈరోజు ఈ రకంగా పబ్బం గడుపుతున్నారు. పార్టీ అకౌంట్కి అవినీతికి ఏం సంబంధం?
Guntur lodge centre Janasena party కార్యాలయంలో టీడీపీ ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ప్రత్యేక సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఈ నెల ఏడున నిర్వహించే శాంతియుత ర్యాలీపై సమీక్షించారు. ఈ ర్యాలీకి అన్ని మిత్ర పక్షాలు, ప్రజా సంఘాలు కలిసి రావాలని పిలుపునిచ్చారు. చంద్రబాబు లాంటి మహోన్నతమైన వ్యక్తిత్వం కలిగిన వ్యక్తిని అరెస్టు చేయడం హేయమైన చర్యగా అభివర్ణించారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చేస్తున్న కుట్రపూరిత రాజకీయాలను ప్రజాక్షేత్రంలో ఎండగట్టడానికి ప్రతి ఒక్కరూ సిద్ధం కావాలని పిలుపునిచ్చారు. మాజీ మంత్రి నక్కా ఆనందబాబు మాట్లాడుతూ రేపు శాంతియుత ర్యాలీకి జనసేన పార్టీ తమ సంఘీభావాన్ని ప్రకటించారు.
ఆల్రెడీ ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి దుర్మార్గమైనటువంటి పరిపాలన మీద చంద్రబాబు నాయుడు గారు అనేక విధాలుగా బాదుడే బాదుడు కానీ, ఇదేం కర్మ రాష్ట్రానికి కానీ, ప్రజలకి భవిష్యత్తు గ్యారంటీ పథకాల ద్వారా ప్రజల్లోకి వెళ్ళాడు. అదేవిధంగా లోకేష్ గారు యువగళం పేరు మీద ప్రజల్లో ఉన్నాడు. దాదాపు మూడు వేల కిలోమీటర్ల పైన పాదయాత్ర చేశాడు. వారాహి పేరు మీద పవన్ కళ్యాణ్ గారు ప్రజల్లో వీళ్ళ యొక్క దుశ్చర్యలను ఎండగడతా ఉన్నాడు. వీటన్నిటిని అడ్డు అడ్డుకోవడం కోసమే వీళ్ళు జీవో నెంబర్ వన్ తీసుకొచ్చారు. ఆ జీవో నెంబర్ వన్ కూడా హైకోర్టులో కొట్టివేయబడింది. ప్రజలు నిరసన తెలియజేసుకునే హక్కు ఉందని చెప్పి చంద్రబాబు నాయుడు గారు మేము అధికారం కోల్పోయిన మొదట్లో మూడు నాలుగు నెలలు, ఒక ఆరు నెలల లోపు రాజధాని ప్రాంతంలో చంద్రబాబు నాయుడు గారు ఒక చోట ఆ రాజధాని ప్రాంతంలో పర్యటిస్తూ ఉంటే వైసీపీ వాళ్ళు రాళ్ళు రా రప్పలు కర్రలు ఇసిరితే దాని మీద మేము కంప్లైంట్ ఇస్తే ఆ రోజు గౌతమ్ సవాంగ్ నిరసన తెలియజేసే హక్కు ప్రజలకు ఉందని చెప్పి స్వయంగా డీజీపీ చెప్పాడు. ఆ రోజున గుంటూరులో కూడా.
చంపివేయబడుతున్నటువంటి ప్రజాస్వామ్యాన్ని రక్షించుకుందామనే ఆలోచనతో తెలుగుదేశం పార్టీ వాళ్ళకి సంఘీభావం తెలుపుతూ కింద స్థాయిలో ఉన్నటువంటి జనసేన నాయకులందరినీ కూడా తెలుగుదేశం పార్టీ వాళ్ళు చేసేటటువంటి యాజిటేషన్స్లో భాగం పంచుకోమని చెప్పేసి మా అధ్యక్షుల వారు ఇచ్చినటువంటి పిలుపు మేరకు మేము రేపు తెలుగుదేశం పార్టీ వాళ్ళు తలపెట్టినటువంటి ధర్మాగ్రహ శాంతి ర్యాలీకి పూర్తిగా సంఘీభావం తెలుపుతూ.
తిరుమల శ్రీవారి ఆలయంలో నవరాత్రి బ్రహ్మోత్సవాలను ఈ నెల పదిహేను నుంచి ఇరవై మూడు వరకు నిర్వహిస్తామని టీటీడీ ఈవో ధర్మారెడ్డి వెల్లడించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ సాలకట్ల బ్రహ్మోత్సవాలకు ఊహించిన స్థాయిలో భక్తులు రాలేదని, నవరాత్రి బ్రహ్మోత్సవాలకు రద్దీ పెరిగే అవకాశం ఉందని తెలిపారు. అక్టోబర్ పంతొమ్మిది గరుడ సేవ, ఇరవై పుష్పక విమానం, ఇరవై మూడున జరిగే చక్రస్నానంతో ఉత్సవాలు ముగుస్తాయన్నారు. సెప్టెంబర్ మాసంలో ఇరవై ఒకటి పాయింట్ సున్నా ఒక్క లక్షల మంది భక్తులు శ్రీవారిని దర్శించుకున్నారన్నారు. హుండీ ద్వారా నూట పదకొండు కోట్ల అరవై ఐదు లక్షల ఆదాయం వచ్చిందన్నారు. కోటి పదకొండు లక్షల లడ్డూలను భక్తులకు విక్రయించామని, యాభై మూడు పాయింట్ ఎనిమిది నాలుగు లక్షల మందికి అన్నప్రసాద వితరణ చేశామని చెప్పారు. అలాగే ఎనిమిది పాయింట్ తొమ్మిది నాలుగు లక్షల మంది భక్తులు తలనీలాలను సమర్పించి మొక్కులు చెల్లించుకున్నారని టీటీడీ ఈవో ధర్మారెడ్డి పేర్కొన్నారు. పోలీసు సబ్ ఇన్స్పెక్టర్ ఉద్యోగాలకు తుది పరీక్షలు ఈ నెల పద్నాలుగు, పదిహేను తేదీల్లో నిర్వహించనున్నట్లు ఎస్ఎల్పీఆర్బీ రాష్ట్ర స్థాయి పోలీస్ రిక్రూట్మెంట్ బోర్డు తెలిపింది. గతేడాది నవంబర్ ఇరవై ఎనిమిదిన నోటిఫికేషన్ విడుదల చేయగా ఒకటి పాయింట్ ఐదు ఒక్క లక్షల మంది ప్రాథమిక పరీక్ష రాశారు. అందులో అర్హత సాధించిన యాభై ఏడు వేల తొమ్మిది వందల ఇరవై మూడు మంది ఈ ఏడాది ఆగస్టు ఇరవై ఐదు నుంచి సెప్టెంబర్ ఇరవై ఐదు వరకు దేహదారుఢ్య, శారీరక సామర్థ్య పరీక్షలకు హాజరయ్యారు. వీటిలో అర్హత సాధించిన ముప్పై ఒక్క వేల నూట తొంభై మూడు మందికి ఈ నెల పద్నాలుగు, పదిహేను తేదీల్లో తుది పరీక్షలు నిర్వహించనున్నట్లు police recruitment board chairman Atul Singh గురువారం ఒక ప్రకటనలో తెలిపారు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి మరొక బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.